ఓం బ్రహ్మాయ విష్ణురూపాయ శివతేజస్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. ఓం brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. వైశాఖ పురాణము ముప్పైవ అధ్యాయము. వైశాఖ మాస పుణ్యఫలము. వైశాఖ మాస శుక్లపక్షమందు వచ్చు త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి తిథులు అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. అవి పవిత్ర పుణ్య దినములుగా ప్రసిద్ధి పొందినాయి. పాపములను హరించుటలో ఈ మూడు దినములు వేటికవే సాటి. వైశాఖ మాసములో పౌర్ణమి తిథి యందు స్నానమాచరించిన వారు ఈ మూడు దినములలో ఏ తిథి ఎందైనను స్నానమాచరించినచో వారు వైశాఖ మాస సంపూర్ణ పుణ్యఫలము నొందగలరు. వైశాఖ శుద్ధ త్రయోదశి నాడు స్నానమాచరించినచో సర్వులను తరింపచేయును. పౌర్ణమి తిథియందు నదీ నదములు, పుణ్యతీర్థములలో సకల దేవతలు, విష్ణుమూర్తి ఉండి మానవుల పాపములను పరిహారము చేయుదురు. చతుర్దశి తిథియందు మాత్రము యజ్ఞయాగాదులు క్రతువులలో ఉండి తరింపచేయుదురు. మొత్తం మీద ఈ వైశాఖ మాసములోని ముప్పది రోజులు పుణ్యప్రదములగుటచే ఈ మాసమందు రోజు స్నానము చేసినను, తులసీ దళములతో విష్ణు పూజలు చేసినను, విష్ణు కథలను పురాణ శ్రవణము భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వర్తించినను ఘోరాతి ఘోరమైన గోహత్య, శిశుహత్య, బ్రహ్మహత్యాది పాపములన్నీ నశించి పోవును. దుష్టగుణముల వల్ల కలుగు పాపములు కూడా హరించుకుపోవును. ఈ మూడు దినములకు ప్రత్యేకత ఉంది. ఎందుకంటే పూర్వము దేవదానవులు మందర పర్వతమును కవ్వముగా చేసుకొని పాల సముద్రమును మధించినప్పుడు అందుండి అమృతము బయల్వెడినది వైశాఖ శుద్ధ ఏకాదశి నాడే. అయితే ఏకాదశి నాడు అమృతము లభించిన దేవతలందరూ పానము చేసినది వైశాఖ శుద్ధ త్రయోదశి నాడు మాత్రమే. కావున ఈ దినమునకంతటికీ ప్రత్యేకత కలదు. దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువు రాక్షసులను మట్టుబెట్టినది కూడా వైశాఖ శుద్ధ చతుర్దశి నాడే. వైశాఖ మాసములో స్నానము చేయని వారును, విష్ణు పూజలు వ్రతములు ఆచరింపని వారును చండాల జాతి యందు పుట్టెదరు. వారు రౌరవాది నరక బాధలను అనుభవిస్తారు. స్వర్గమునకు పోవుటకు అర్హతను కోల్పోదురు. శాశ్వతముగా నరక కూపములోనే మగ్గవలసి ఉండును. వైశాఖ మాసములో ఈ మూడు తిథులు అత్యంత ప్రాధాన్యత కలవని చెప్పుకున్నాము కదా. కావున ఈ తిథులందు పితృదేవతలకు శ్రాద్ధకర్మలు చేయుట, యముని ప్రీతి కొరకు పెరుగన్నమును నైవేద్యముగా సమర్పించుట చేయవలెను. లేనిచో ఈ ప్రపంచములో పంచభూతములున్నంత వరకు పిశాచ రూపమున సంచరించవలసిందే. ఈ మూడు తిథులందును వైశాఖమాస ధర్మములు పాటిస్తూ వ్రతములను చేస్తూ దాన ధర్మాలను ఆచరించిన వారు శాశ్వత కైవల్య ప్రాప్తి నందగలరు. అట్లు చేయని వారు సంతానహీనులౌదురు. వారికి వంశక్షయము కలుగును, ఆయుర్దాయము క్షీణించిపోవును. వారు నరకయాతనలు పడుతూ యమబాధలతో నీచాతి నీచమైన జన్మలనెత్తగలరు. వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు బ్రాహ్మణునికి పంచభక్ష పరమాన్నములతో విందు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులతోనూ దాన ధర్మాదులతోనూ సంతృప్తి పరచవలెను. ఈ విధముగా స్త్రీలు చేసినచో కీర్తివంతులై సుఖ సౌభాగ్యాలతో వర్ధిల్లగలరు. అతిలోక సుందరుడు కీర్తివంతుడైన పుత్రుని బడయగలరు. ఈ మూడు తిథులయందును విష్ణుప్రీతికరమగు భగవద్గీతను పారాయణము చేసినచో ఆ శ్రీమన్నారాయణుడు సంతృప్తి చెంది ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యములతో దీవించగలడు. వీరు వేయి అశ్వమేధ యాగములు చేసిన ఫలితమును పొందగలరు. అదే విష్ణు సహస్ర నామ పారాయణము చేసినచో లభించే ఫలితాన్ని వర్ణించుటకు ఆ బ్రహ్మాదులకైనను శక్యము కాదు. ఇక వైశాఖ శుద్ధ పౌర్ణమి ఉదయాన్నే స్నానము చేసి సూర్యునికి అర్ఘ్యమిచ్చి విష్ణు పూజలు చేసిన తరువాత ఒక సద్బ్రాహ్మణుని వైశాఖ మాస దాన ధర్మాలు చేసి విష్ణుమూర్తిని ఆవుపాలతో అభిషేకించి విష్ణు సహస్రనామ పారాయణము చేసినచో అట్టివారు వైకుంఠవాసులగుదురు. బ్రాహ్మణునికి ఆవును దూడతో సహా దానమీయవలెను. ఈపై నియములన్నీయు పాటించిన వారి పాపములు పటాపంచలైపోవును, మృత్యుభయము ఉండదు. మరి లోకములోని జనులందరూ తమ తమ పాపములను నదీనదములలోను తటాకములలోను వీలైన జలాశయములలోను తమ పాపములను వదిలి పవిత్రులగుచున్నారు. మరి వీరి పాపములన్నీయు జలము భరించవలసిందేనా? ఈ విషయమై ఒకనాడు మూడు కోట్ల నలభై లక్షల తీర్థములన్నీయు ఒకచోట సమావేశమై మానవులు వదులుచున్న పాపములతో మనము అపవిత్రములు అవుతున్నాము. మరి మనం పవిత్రులము కావాలనంటే ఏమి చేయవలెను? మనల్ని కాపాడేదెవరు అనే సందేహముతో శ్రీహరి వద్దకేగి తమ మొరను విన్నవించుకున్నాయి. క్షీరసాగరంలో శ్రీహరి ఆదిశేషునిపై పవలించి లక్ష్మీదేవితో ముచ్చట్లాడుతున్న సమయంలో నదీ నదములన్నీ పోయి శ్రీహరిని స్తుతించి, ఓ క్షీరసాగరసేన, మానవులందరూ నదులలో స్నానము చేసి తమ పాపములను మాకు వదిలి వారు పవిత్రులవుతున్నారు. వారి పాపములు మాకు అంటుకొని మేము అపవిత్రములగుచున్నాము. మాకు మిక్కిలి భయంగా ఉన్నది. కావున దీనికేదైనా పరిష్కార మార్గము చూసి మమ్ములను రక్షించండి అని ప్రాధేయపడ్డాడు. విష్ణుమూర్తి ఒకింత విచారించి మందస్మిత వదనార విందుడై ఇట్లన్నాడు. ఓ సర్వతీర్థములారా, మానవులు చేసిన పాపములు అన్నియూ మీకు అంటుకుంటున్నాయని మీరు అపవిత్రులగుచున్నారనే కదా మీ సంశయము. మీకు జలచక్రము గురించి తెలిసి ఉంటుంది. జలచక్రమనగా సూర్యుని వేడిమికి నీరు ఆవిరై పైకి పోయి మేఘరూపములో ఉండి మరల వర్షించుచున్నట్లు ఈ జలము త్రివిధములైన రూపములను కలిగియున్నది. నీరు ఘన, ద్రవ, వాయు రూపములలో కదా ఉండును. మేఘము ఘనరూపము, నీరు ద్రవరూపము, నీటి ఆవిరి వాయురూపము. కావున మానవులు వదులు పాపములు మీకంటుకొని మీరు అపవిత్రులు అవటమనేది మిథ్య. అగ్నికి సర్వము ఆహుతి అవునట్లు వారి పాపములన్నీ తమ ఉనికిని కోల్పోయి పటాపంచలైపోతున్నాయి. అదియునుగాక వైశాఖ మాసమనగా ఎండలు తీవ్రముగా నుండు సమయము గదా. కావున ఆ సూర్యుని వేడిమికి మీకంటుకున్న పాపములన్నీ ఏ విధంగా తమ ఉనికిని కోల్పోతాయో గ్రహించితిరి గదా. ఇంకా మీ సంశయము తీరినట్లేనా అని విష్ణుమూర్తి వివరణ ఇవ్వగా నదీ నదములన్నీ తమ సంశయమును తీర్చినందుకు విష్ణుమూర్తిని వేనోళ్ల కొనియాడి ఆయన వద్ద నుండి సెలవు తీసుకుని నిష్క్రమించాయి. పూర్వము కైలాసపతి అగు పరమేశ్వరుని పార్వతి వైశాఖ మాస వ్రతధర్మములు ఆచరించవలసిన విధి విధానములు తత్ఫలితములను వివరించమని కోరగా పరమేశ్వరుడు అట్లే అని వివరించసాగాడు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కానీ ఆయన చెప్పటం పూర్తి కావటం లేదు. ఇలా వంద సంవత్సరాలు చెప్పి విసుగు చెందిన విశ్వేశ్వరుడు, పార్వతి, నేనింక చెప్పజాలను. ఇది ఎంత చెప్పినను తరగని గనిలాంటిది. కావున దీనిని గురించి పరిపూర్ణముగా చెప్పగలవాడు శ్రీహరియే తప్ప మరొకడు లేడు అని పార్వతితో చెప్పి ముగించాడు. కావున ఓ శృతికీర్తి మహారాజా, శ్రీహరిని గురించి చెప్పుటక సాంబశివునికి శక్తికి మించినది. ముక్కోటి దేవతలు బ్రహ్మదేవుడు కూడా ఆయన గురించి చెప్పలేరు. కావున నాకు తెలిసినంత వరకు నీకు చెప్పి తిని, వాటిని శ్రద్ధగా విని తరించుము. ఈ వైశాఖ మాస మాహాత్మ్యమును సర్వజనులు ఆచరించున్నట్లు చేయుము. మా వంటి తపశ్శాలురు ఏ కొద్ది మందికో తెలియపరచరు గాని మహారాజులు శాసనములు చేసి సర్వజనులచే ఆచరింపజేయ సమర్థులు. నీవట్లు చేసి వైశాఖ మాస పుణ్యఫలమును సంపూర్తిగా పొందుము అని వివరంగా శృతికీర్తి మహారాజుకు హితోపదేశం చేశాడు. సర్వమును గ్రహించిన శృతికీర్తి సంతుష్టాంతరంగుడై విద్యాధరముని పుంగవుని సకలోపచారములతో పూజించి ఉచిత రీతిని సత్కరించి పంపించాడు. కావున ఓ అంబరీష, ఈ వైశాఖ మాసమును గురించి సంపూర్ణముగా తెలియజేయుటకు నేనును సమర్థుడను కాను. ఇదంతయు నా తండ్రి అయి తనకు తెలిసిన తెలిసి ఉన్నంత వరకు నాకు చెప్పగా నీ వంటి పుణ్యాత్మునికి చెప్పి తిని. కావున సూక్ష్మంలో మోక్షం సిద్ధించు ఈ వైశాఖ మాస మాహాత్మ్యము ఎల్లరకు ఆచరించునట్లు చేయుము. శ్రీమన్నారాయణకు అత్యంత ప్రియమైన వైశాఖ మాస వ్రతములు దాన ధర్మాలు చేసి తరించుము అని నారదుడు అంబరీషునికి తెలియపరిచాడు. అంబరీషుడు నారదుని ఆజ్ఞ ప్రకారము రాజ్యములో ప్రతి వారును దీన్ని ఆచరించినట్లు శాసనము చేసి శ్రీహరి కృపకు పాత్రులై ఎనలేని కీర్తిని పొందాడు. నైమిషారణ్యమునందున్న సూతమహాముని శౌనకాది మునులకు వైశాఖ మాసము మాహాత్మ్యమును విన్నవించి అందరూ ఆచరించునట్లు తరించునట్లు చేశారు. ముప్పైవ అధ్యాయము సమాప్తము. వైశాఖ పురాణము సంపూర్ణము. ఓ హో ఓం సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.